హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా ఈ రోజు వచ్చేసి అయితే ఇంకా పిల్లలకి ఈవినింగ్ టైం స్కూల్ నుంచి వచ్చేసిరు. ఇంకా మొన్న అయితే రవ్వ ప్రాసెస్ అయితే చూపించిన కదా, రవ్వ దోశది. ఇంకా ఈ రోజు అయితే ఈవినింగ్ పిల్లలకు వచ్చేసి అయితే రవ్వ దోశ అయితే చేస్తున్నా. ఉట్టి ప్లెయిన్ రవ్వ దోశ అయితే నచ్చదు. ఉల్లిపాయలు అయితే కొంచెం ఉల్లిపాయలు మనం వేసుకోవచ్చు కానీ అసలు పిల్లలకైతే వేయొద్దు, ఎందుకంటే నాలుక దొడ్డు అవుతుంది, చదువుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది అంటారు కదా. అందుకోసమని క్యారెట్ అయితే హెల్త్కి మంచిది కదా, ఉట్టి క్యారెట్ అయితే వేసి చేద్దామని ఇదిగోండి క్యారెట్ అయితే చాపర్లో వేసి ఇలా ముక్కలుగా చేసేసుకున్నాను. అయితే కొబ్బరి గీకే దాంతో గీకేసుకున్నామంటే ఇంకా బాగా వస్తుంది, కానీ దానికి టైం ఎక్కువ పడుతుంది. దీనికైతే చాపర్లో వేస్తే మనకు తొందరగా అవుతుంది. ఇంకా అందుకని చాపర్లో వేసి అయితే చాప్ చేసేసుకున్నా. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని మంచిగా క్యారెట్ వేసిస్తే మా పిల్లలు క్యారెట్తో అయితే బాగానే తింటారు. ఇక్కడ వచ్చేసి అయితే పల్లి చట్నీ, ఉట్టి పల్లీలతోటే కావాలంట మా పిల్లలకి. ఇక అందుకే పల్లీలు పచ్చిమిర్చి అయితే నూనెలో అయితే వేయించుకున్నా. కొత్తిమీర అలాంటివి ఏం లేవు, పచ్చిమిర్చి పల్లి. మనం టిష్యూ పేపర్తో కానీ ఒక తడి క్లాత్తో కానీ కంపల్సరీ దోశ వేసుకున్నప్పుడు అయితే ఇలా వేసేసుకోవాలి, లేదంటే మనకు అసలు దోశ అనేది సరిగ్గా రాదు. ఇంకా నేనేం చేస్తాను అంటే నాకు వచ్చేసి దోశ ఏ కారం లేదనుకో ఉన్నదాంతో ఇలా సాల్ట్ వేసేసుకున్నా ఫస్ట్. దాని తర్వాత కారం, మనం కూరలలో వేసుకునే కారమే, ధనియాల పౌడర్, ఇప్పుడు క్యారెట్, ఇష్టం అంటే ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. మనమైతే తినొచ్చు కదా ఉల్లిపాయలు, పిల్లలకైతే వేసేయాలి. ఇప్పుడు మంచిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా చూసారు కదా ఎలా రెడీ అయిపోయిందో. ఇంకా అన్ని దోశలు ఇదే విధంగా వేసేసుకోవాలి. చట్నీలో మనకు సరిపోయేంత సాల్ట్ వేసుకొని మంచిగా వాటర్ వేసేసుకొని ఇంకా మెత్తగా పట్టేసుకోవడమే. ఇంకా పల్లి చట్నీ అయితే రెడీ. వేసుకున్న ఎండు మిరపకాయలు వేసుకోకుండా పెట్టిన, ఎందుకు అంటే కారం బాగుంది, వేడి పోపు కాకుండా చల్లగా అయిపోయింది పోపు వేసేసిన. ఎప్పుడైతే వేయనో ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దామని అయితే వేసేసిన చల్లది.
మేమైతే ఇవాళ ఎగ్ బుర్జీ చేయబోతున్నాం. బుర్జీ బుర్జీ ఎగ్ బుర్జీ.
ఎగ్ బుర్జీ ఎవరు చేయబోతున్నారు?
మమ్మీ. గుడ్లు కొలగొట్టేది నేను, కలిపేది నేను, నూనె వేసి వేయించేది మమ్మీ.
మా వాళ్ళ
టమాటాలు ఉల్లిగడ్డలు.
కొత్తిమీర కోసి
హోంవర్క్ రాసుకునేది అయితే అయిపోయింది. ఇక మా బనిగాడు వచ్చి అయితే అల్లరి చేస్తుండు.
ఈ చాపాన్ని చూస్తే నన్ను నిలబట్టాలి అనిపిస్తుంది. ఒకసారి వేసిన అంత ఇలా కోసుకొని మస్తు రక్తం వెళ్ళింది.
అయితే ఈ వీడియో అయితే మేము నిన్న స్టార్ట్ చేసినాము. నిన్న ఈవినింగ్ అయితే పిల్లలకి రవ్వ దోశలు అయితే వేసిన, అలాగే వీడియో కంటిన్యూ చేద్దాం అనుకుంటే మా చుట్టాలు వచ్చిర్రు, ఇంకా ఆపేసేసిన. ఎగ్ బుర్జీకి అయితే మనకు తొందరగా అయ్యేటట్టు అనమాట ఇది. ఇప్పుడు మా ముగ్గురు వరకే, అందుకే ముగ్గురు 3 గుడ్లు అయితే తెచ్చుకున్నాం. అలాగే 3 మీడియం సైజు ఉల్లిగడ్డలు, 3 టమాటాలు అన్ని కడిగి సగం సగం కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఫస్ట్ అయితే ఎగ్గు పలగొట్టేసేద్దాం.
అమ్మ నేను చేస్తాను అమ్మ, నెక్స్ట్ సెకండ్ అమ్మ.
నువ్వు కలుపుదు నాన్న, నీ శ్వాసన వస్తుంది.
అమ్మ ప్లీజ్, నేను గట్టిగా అరే అమ్మ ప్లీజ్ అమ్మ,
నువ్వు కలుపుదు అని చెప్పినా కదా నేను.
నేను అప్పుడు ఇరగొట్టలే అమ్మ ప్లీజ్.
మా బండి నేనే నాడు కిచెన్లోకి రానిస్తే ఇట్లనే చేస్తాడు.
చూడండి ఫ్రెండ్స్, సెకండ్
ఇప్పుడు దాన్ని ఏం చేస్తాడేమో చెప్. చూసినా ఇట్లా చేస్తాడు. ఇప్పుడు నేను ఒక్కటి వేసానని కోపం మీద పోయిండు. ఈ గుడ్లతోటి ఏం ఆట ఆడతాడేమో మా బన్నిగాడు అసలు. అందుకే నేను వాడిని కిచెన్లకే రాని. ఎట్లా అలిగిండు చూడు, ఇంకా ఎంత వాసన వస్తుంది. ఇంకా గుడ్డునైతే పాడు చేసి వెళ్ళిపోయిండు. ఇక లైట్గా సాల్ట్ వేసుకోవాలి, మరీ మనకు చప్పగా అనిపించకుండా ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని దీన్ని అయితే మంచిగా అంటే మంచిగా కలపాలి. బన్నీ రా, కలుపుదురా, ఏం కాదురా, అందురా. అయితే బాగా చూసినావా, వాసన వస్తుంది, గుడ్డు వాసన. మళ్ళీ మాట్లాడుతున్నావు మీదికెళ్ళి. ఉల్లిపాయలు అయితే చాపర్లో వేస్తున్నాయి, ఎందుకంటే చాలా సన్నగా ఉండాలి ఎగ్ బుర్జికి. మనం నూనెలో వేస్తే తొందరగా స్మాష్ అయిపోవాలి, అందుకే అయితే చాపర్లో వేసేస్తున్నాను. గుంజుతా లేదా చాపరు? చాపరు ఆయన చేయి కోసిందంట, ఆయనకు అందుకే చాపర్ని చూస్తే కోపం వస్తుందంట. సరే ఫ్రెండ్స్, ఇంకా వాడు రాడు. నేనైతే మీకు ఈజీ ప్రాసెస్లో ఎగ్ బుర్జీ అయితే స్టార్ట్ చేస్తా. ఈ ఎగ్ బుర్జీ వచ్చేసి రైస్లోకైనా చపాతీలోకి అయితే ఇక చెప్పే అవసరమే లేదు, అంత బాగుంటుంది. ఇంకా గుడ్డునైతే మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే మనం ఎగ్గును వేయించుకోవాలి. ఆమ్లెట్ లాగా అయితే కూడా సూపర్ ఉంటుంది ఇట్లా ఆమ్లెట్ వేసుకుంటే. ఇంకా గుడ్డు అయితే మనకు మంచిగా బాయిల్ అయ్యే వరకు ఇవి ఉల్లిపాయలు చాపర్లో చిన్నగా చాప్ చేసేస్తుంది.
చాలు. ఇంకా మంచిగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో ఇవి. ఎగ్ మొత్తం ఫ్రై అయిపోయింది. ఇంకా ఇదే ప్యాన్లో ఇది పక్కకు పెట్టేసుకొని దీంట్లోనే ఆయిల్ వేసేసి కర్రీకి ఉల్లిపాయ వేసేసుకుందాం. ఇలా మంచిగా సన్నగా అయిపోవాలి. మనకు ఇలపీటతో అయితే లేట్ అవుతుంది కదా కట్ చేసుకోవడానికి, నేను అందుకే చాపర్లో వేసేసిన. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం హోల్ గరం మసాలా వేసుకుందాం. 2 ఇలాచీలు, కొద్దిగా స్టార్ పువ్వు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా, ఉల్లిపాయ. ఉల్లిపాయ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత అయితే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి కొంచెం ఉల్లిపాయ మంచిగా వేగేలోపు టమాటాలని ప్యూరీ చేసుకుందాం. చాపర్లో కాకుండా టమాటాలు మిక్సీ వేసేసుకుందాము. టమాటా అయితే మంచిగా మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయ కూడా మంచిగా వేగింది కదా, స్పైసీకి తగ్గట్టుగా కారం, ఉప్పు, ఇంకా ఉల్లిపాయలలోనే మంచిగా ఉప్పు కారం వేసుకొని ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ వేసేసుకుందాం. ఇప్పుడు ఎవరో మా దగ్గర పటాకీలు అయితే కాలుస్తున్నారు. ఇంకా సిమ్లోనే పెట్టి ఇప్పుడు ఏ మాత్రం వాటర్ వేసుకోకుండా ఈ ఉప్పు కారము ఈ టమాటా ప్యూరీ మొత్తం ఉడికేటట్టు ఒక 3 మినిట్స్ వరకు అయితే మూత పెట్టేసుకొని మధ్యలో ఒక 2 సార్లు కలుపుకుంటూ ఉడికిద్దాం దీన్ని. ఇప్పుడైతే ఆయిల్ వచ్చింది కదా, ఆయిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకొని ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఉడకనియాలి. ఇక ఇప్పుడు సిమ్లో అవసరం లేదు. మా బన్నీకి అయితే అన్నీ అక్కడ పెట్టమని ఇచ్చేస్తున్నా. నీళ్లు కూడా తీసుకుపోండి బాబు గారు, ముంచి పెట్టండి. ఇలా పనులు చెప్తుండాలి అప్పుడప్పుడు పిల్లలకి.
ఓకే అమ్మ గారు.
ఈ కవర్స్ అన్ని ఇక్కడ కిటికీలో ఎందుకు పెడతా నేనంటే చెత్త వేస్తా, అందుకే ఇలా పెట్టేసుకుంటా అందుబాటులో. ఇలా మంచిగా పైన నురగంతా పోయి ఇలా వచ్చినాక కొంచెం సిమ్లో చేసేస్తే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుందాము. మంచిగా సైడ్లో నుంచి ఆయిల్ వస్తుంది కదా, ఇప్పుడు ఈ ఎగ్ బుర్జిని మొత్తం ఇందులో వేసేసి కలిపేద్దాము. కొంచెం ఈ కర్రీ లూజ్ లూజే ఉంటుంది. దీంట్లో మసాలా వచ్చేసి మనకు బయట దొరుకుతుంది కదా ఎవరెస్ట్ చికెన్ మసాలా, అది వేసుకున్నా బాగానే ఉంటుంది, ఇంట్లో వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఇంట్లోనే ఇంకా గుడ్డు వేసేసుకున్న తర్వాత ఇంకొక 1 స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా. ఎందుకంటే ఈ కర్రీకి ముఖ్యమైనది ఏంటంటే కసూరి మేతి. కసూరి మేతి వల్లనే చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది దీనికి. ఇంక ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకోవడమే.
ఇలా కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి అన్నీ వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకో. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. మనకి ఏం కూరగాయలు లేనప్పుడు ఇంట్లో 2 గుడ్లు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు ఉంటే చాలు. ఇంకొక బౌల్లో అయితే వేసేసుకున్నా. ఫ్రెండ్స్ మేమైతే తింటున్నాం. చూడండి కర్రీ ఎలా ఉందో. ఫస్ట్ అయితే నేను వేసేసుకున్నా, తర్వాత మా బన్నీకి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా మంచిగా ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, మీరు కూడా ట్రై చేసుకోండి. మన ఛానల్లో అయితే ఎక్కువ సింపుల్ వంటలు అయితే ఈజీగా సింపుల్గా తొందరగా అయ్యే వంటలు ఎక్కువ వస్తాయి. ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకా మా బన్నీ గారి మందుల షాప్ చూడండి, ఏందో ఎలర్జీ వచ్చిందని ఇంత ఇంత పెద్ద టానిక్స్ అసలు రాసిచ్చారు. 5 డేస్కు, 5 డేస్ తర్వాత మళ్ళీ ఇవన్నీ వేస్ట్. నోరు చాపడానికి వస్తలేదా?
పో, నొప్పి
బాగా నోట్లో గురుపులైనాయి, విటమిన్ లోపం వచ్చి గుడ్లు తింటలేడు ఈ మధ్య. ఎందుకో విటమిన్ లోపం అయిందేమో నేను అనుకుంటున్నా విటమిన్ లోపం అని. డాక్టర్ అయితే ఏం చెప్పలేదు, మామూలు ఎలర్జీ అని చెప్పిండు. కానీ 1500 బొక్క అయితే అయినాయి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా ఇదేమో చూడండి నోట్లో పెట్టుకోవడానికి క్రీమ్. ఇప్పుడు కొద్దిసేపు పెట్టుకో, వద్దంటే నాన్న ఇక పెదవులకు పెట్టుకో.
ఏ వద్దమ్మా, తగ్గిపోయింది కానీ నాకు అరే వద్దమ్మా, కదా పెట్టుకొని పోవాల్సి ఉంటుంది
ఇదేమో కదా, ఈ ఆయింట్మెంట్ ఎంత రేటు ఉంది అంటే ఇది 300 వాడనంటుండ్రు. రా బన్నీ,
అదమ్మా
పెదకు పెట్టుకో. అయితే పైన ఎలర్జీ వచ్చింది పెట్టుకోవాలని నాకు ఇట్లా పెట్టేసుకో, మూతి మొత్తం పెట్టుకో.
తగ్గిందమ్మా ఇప్పుడు నొప్పి.
చూడండి మా బన్నీ గారు మూతి నోట్ల కోనియకు, ఇది నోట్ల కోనియొద్దు అని చెప్పిండు డాక్టర్.
ఓకే.
ఇవి తీసుకొని పోయిగా. ఇంకా రేపటి కోసం అయితే రేపు అయితే చిక్కుడుకాయ కర్రీస్ అన్నీ నైట్లో కానీ కర్రీస్ కూరగాయలు కట్ చేసుకోలేదనుకో నాకైతే చాలా హడావిడి అవుతుంది పొద్దున. బాగా చిక్కుడుకాయ చూస్తే బాగుంది, లోపటైతే చాలా పుచ్చులు ఉన్నాయి. ఈ చిక్కుడుకాయ గోకరకాయ నేను కూరగాయలకు వెళ్తే అయితే అస్సలు తెచ్చుకోను, ఎందుకంటే గిల్లడం కోసం నాకు గిల్లడానికి టైం ఉండదు. ఈ ఇంట్లో పని చేసుకోవడం, చెట్లు కుట్టడం ఇదే సరిపోతుంది. అంటే ఇక మా సార్ తెస్తే అయితే చిక్కుడుకాయ గోకరకాయ కంపల్సరీ తెచ్చి నాకు ఇస్తాడు, ఇక తప్పదు. ఇక ఇప్పుడు ఇది తెచ్చి 1 వీక్ అవుతుంది, ఇక టైం లేక వాడిపోయినట్టు అవుతుంది. ఓ ఇంకా పొద్దున్న స్కూల్కి వెళ్ళే వాళ్ళు అయితే నైట్ మనం ఇలా చేసి పెట్టుకోవడమే బెటర్. మనకు అలా చేసుకుంటేనే ఉదయం ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేచిన పని అలసట అనిపించదు.